ముందు భాగంలో మనం మహాముని భరద్వాజునికి ద్రోణుడు, మహారాజు ప్రశతుడికి ద్రుపదుడు జన్మించడం, తరువాత ద్రోణుడు పరశురాముడి దగ్గర విద్యాభ్యాసం చేయడం, ద్రుపదుడు ద్రోణుడి పేదరికాన్ని ఎత్తి చూపుతూ అవమానించడం, భీష్ముడు ద్రోణుడిని కురు రాకుమారులకు గురువుగా నియమించడం వంటి విషయాల గురించి తెలుసుకున్నాం. అయితే ద్రోణుడు ముందుగా తన శిష్యుల యొక్క శక్తి సామర్థ్యాలను, అలాగే వారిలో ఎవరెవరు ఏ ఏ విద్యలలో ప్రావీణ్యం పొందగలరో తెలుసుకోవడం కోసం వారికి ఓ పరీక్ష పెట్టాలి అనుకున్నాడు. వెంటనే కురు రాకుమారులు అందరినీ పిలిచి చెక్కతో ఒక పక్షి బొమ్మను తయారు చేసి ఆ బొమ్మను వాళ్ళు నిలబడ్డ నేలకు 100 అడుగుల దూరంలో ఉన్న ఒక చెట్టు కొమ్మపై ఉంచాడు. తరువాత రాకుమారులు అందరి వైపు చూస్తూ ముందుగా వారందరిలో పెద్దవాడైన యుధిష్ఠిరుడిని ముందుకు రమ్మని పిలిచాడు. ముందుకు వచ్చి నిలబడ్డ యుధిష్ఠిరుడికి ధనస్సును అందించి ఆ చెట్టు కొమ్మపై కనబడుతున్న పక్షి కంటికి గురిపెట్టు అని అన్నాడు ద్రోణుడు. ద్రోణుడు చెప్పినట్టుగానే యుధిష్ఠిరుడు ధనస్సుని ఎక్కుపెట్టి పక్షి కంటికి బాణం గురిపెట్టి ఉంచాడు. అప్పుడు ద్రోణుడు బాణం వదలడానికి సిద్ధంగా ఉన్న యుధిష్ఠిరుడితో, నువ్వు బాణం గురిపెట్టి ఉంచిన పక్షి నీకు కనబడుతోందా అని అడిగాడు. దానికి యుధిష్ఠిరుడు, కనబడుతోంది గురుదేవా అని అన్నాడు. ఆ పక్షి నిలబడ్డ చెట్టు నీకు కనబడుతోందా అని అడిగాడు ద్రోణుడు. కనబడుతోంది గురుదేవా అని సమాధానమిచ్చాడు యుధిష్ఠిరుడు. చివరిగా నీకు నేను నీ తమ్ముళ్ళు కనబడుతున్నామా అని అడిగాడు ద్రోణుడు. కనబడుతున్నారు గురుదేవా అని సమాధానమిచ్చాడు యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడు చెప్పిన మాటలన్నీ విన్న ద్రోణుడు, నీ దృష్టి చెదిరింది, నీవు దీనిని కొట్టలేవు అని అన్నాడు. యుధిష్ఠిరుడు తన బాణాన్ని వదిలాడు. ద్రోణుడు చెప్పినట్టుగానే యుధిష్ఠిరుడు వేసిన ఆ బాణం చెట్టు కొమ్మపై ఉన్న పక్షికి పక్క నుంచి వెళ్లిపోయింది. తరువాత ద్రోణుడు మిగిలిన రాకుమారులు అందరినీ పిలిచి అలాగే ప్రశ్నించాడు. వారందరూ పక్షితో పాటు మిగిలినవన్నీ కనిపిస్తున్నాయని సమాధానమిచ్చాడు. ఇక అర్జునుడి వంతు వచ్చింది. ద్రోణుడు అందరినీ అడిగినట్టుగానే అర్జునుడిని కూడా, నీకు ఆ పక్షి కనబడుతోందా అర్జునా అని అడిగాడు. దానికి అర్జునుడు, లేదు గురుదేవా అని సమాధానమిచ్చాడు. మరి ఆ పక్షి నిలబడ్డ చెట్టు నీకు కనబడుతోందా అని అడిగాడు. అర్జునుడు, లేదు గురుదేవా. చివరిగా నేను నీ సోదరులు కనబడుతున్నామా అని అడిగిన ద్రోణుడికి సమాధానంగా అర్జునుడు, నాకు పక్షి కన్ను తప్ప మరేమీ కనబడటం లేదు గురుదేవా అని అన్నాడు. వెంటనే ద్రోణుడు, అయితే ఛేదించు నీ లక్ష్యాన్ని అని అన్నాడు. అర్జునుడు తన బాణం వదిలాడు. అర్జునుడి ధనస్సు నుంచి వెలువడిన ఆ బాణం అత్యంత వేగంగా దూసుకు వెళ్లి చెట్టు కొమ్మపై ఉన్న ఆ పక్షి కంటిని చీల్చుకుంటూ అవతలి వైపుకు వెళ్లిపోయింది. అది చూసిన ద్రోణుడు ఆనందంతో అర్జునుడి వైపు చూస్తూ, అమోఘం పుత్ర, ఎప్పుడైతే మనిషి యొక్క మనసు అతడి లక్ష్యం మీద కాకుండా ఇతర విషయాల మీదకు మరలుతుందో ఆ క్షణమే అతడి గురి చెదిరిపోతుంది అని చెప్పి అర్జునుడి ఏకాగ్రతకు, లక్ష్య ఛేదనకు ద్రోణుడు ఎంతో సంతోషించాడు. కురు రాకుమారులందరూ ద్రోణుడి వద్ద విద్యాభ్యాసం చేస్తున్నారు. కానీ ద్రోణాచార్యుడి పుత్రుడైన అశ్వత్థామకు అర్జునుడు తనకంటే ధనుర్విద్యలో ప్రావీణ్యం సంపాదిస్తున్నాడని అసూయ. అందుకని చీకటిలో బాణాలు వేసే విద్యను అర్జునుడు నేర్చుకోకూడదనుకున్నాడు అశ్వత్థామ. అందుకోసం వంటవాడిని పిలిపించి అర్జునుడికి చీకటిలో ఎప్పుడూ భోజనం పెట్టకు అని ఆదేశించాడు. అయితే ఓసారి అర్జునుడు భోజనం చేస్తున్న సమయంలో బలంగా గాలి వీచడంతో అర్జునుడి ముందున్న దీపం ఆరిపోయింది. దానితో అర్జునుడు ఆ చీకటిలోనే యథావిధిగా భోజనం చేసేస్తున్నాడు. అప్పుడే అర్జునుడికి మనసులో ఓ ఆలోచన మెదిలింది. చీకటిలో భోజనం చేస్తున్నట్టే చీకటిలో కూడా బాణాలు వేయొచ్చు కదా అని. అప్పటి నుంచి అర్జునుడు చీకటిలో కూడా బాణాలు వేయడం ఆరంభించాడు. ఓ రోజు రాత్రి ద్రోణుడు నిద్రపోతున్న సమయంలో అతడి చెవులకు జుమ్ జుమ్ అంటూ ఏవో శబ్దాలు వినబడ్డాయి. అవి విన్న ద్రోణుడు వెంటనే మంచం మీది నుంచి లేచి బయటకు వెళ్లి చూశాడు. అక్కడ ద్రోణుడికి అర్జునుడు చీకటిలో బాణాలు వేయడం సాధన చేస్తూ కనబడ్డాయి. ద్రోణుడికి వినిపించిన ఆ శబ్దాలు అర్జునుడి ధనస్సు నుంచి వదులుతున్న బాణాల యొక్క అల్లేతాడు శబ్దాలు. ధనుర్విద్యపై అర్జునుడికి ఉన్న ఆ శక్తి, అలాగే అతడి దృఢ సంకల్పం చూసి ద్రోణుడు సంతోషపడి అర్జునుడి వైపు చూస్తూ, నువ్వు నా శిష్యులందరిలో కల్లా ప్రియ శిష్యుడవు, నిన్ను ఈ విశ్వంలోనే అందరికన్నా గొప్ప ధనుర్ధారిని చేస్తాను అని చెప్పి తను పరశురాముడి దగ్గర నేర్చుకున్న అనేక దివ్యాస్త్రాలను అర్జునుడికి నేర్పించాడు. ద్రోణుడి పేరు ప్రఖ్యాతలు నలు దిశలా వ్యాపించాయి. దేశ దేశాల నుంచి రాకుమారులు, యువరాజులు ద్రోణుడి వద్ద విలువిద్య నేర్చుకోవడానికి వస్తున్నారు. అలాగే ద్రోణుడి కీర్తి విని హిరణ్యధన్వుడు అనే ఎరుకల రాజు కొడుకైన ఏకలవ్యుడు ఆయన వద్దకు వచ్చి తనకు ధనుర్విద్య నేర్పమని కోరాడు. కాని ఏకలవ్యుడు ఎరుకలవాడన్న కారణంతో ద్రోణుడు దానికి నిరాకరించాడు. దాంతో ఏకలవ్యుడు అడవులకు వెళ్లిపోయాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఓ రోజు పాండవులు కౌరవులు వేట నిమిత్తం సమీపంలో ఉన్న అడవికి వెళ్లారు. అక్కడికి వెళ్ళాక పాండవులకు చెందిన ఒక కుక్క తప్పించుకుని అడవిలోకి వెళ్లిపోయింది. పాండవుల దగ్గర నుంచి పారిపోయిన ఆ కుక్క అడవిలోని ఓ ప్రదేశంలో ఆగి గట్టిగా అరవసాగింది. ఆ అరుపులు విని పాండవులు అక్కడికి చేరుకున్నారు. ఆ కుక్కని తమతో తీసుకువెళ్దామని ముందుకు వెళ్తుంటే ఇంతలో ఎక్కడి నుంచో 7 బాణాలు వచ్చి ఆ కుక్క కంఠంలో దిగబడ్డాయి. అది చూసి పాండవులు ఆశ్చర్యపోయారు. కేవలం కుక్క అరుస్తున్న శబ్దం విని లక్ష్యాన్ని ఛేదించిన ఆ ధనుర్ధారి ఎవరా అని ఆ బాణాలు వచ్చిన దిక్కువైపు నడుస్తూ వాటిని వేసిన వ్యక్తిని వెతుక్కుంటూ పాండవులు మును ముందుకు వెళ్లారు. అక్కడ ఓ చోట పాండవులకు మట్టి విగ్రహం ఒకటి కనబడింది. అది చూసి వారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ విగ్రహం ఎవరిదో కాదు, స్వయాన వాళ్ళ గురువైన ద్రోణాచార్యుడిది.
ఇంతలో ఏవో అడుగుల చప్పుళ్ళు వినబడి పక్కకు తిరిగి చూశారు. అక్కడ వారి కంటికి జింక చర్మాన్ని నడుముకు కట్టుకుని ధనుర్బాణాలను చేత్తో పట్టుకుని ఓ యువకుడు కనిపించాడు. వెంటనే పాండవులు అతడిని, ఎవరు నువ్వు, విలువిద్యలో నీ గురువు ఎవరు అని అడిగారు. దానికి ఆ యువకుడు, నా పేరు ఏకలవ్యుడు, నేను ఎరుకల రాజు కుమారుడను, నా గురువు ఈయనే అని చెప్పి అక్కడే ఉన్న ద్రోణాచార్యుడి విగ్రహం వైపు చూపించాడు. ద్రోణుడు ఏకలవ్యునికి ధనుర్విద్య నేర్పించడానికి నిరాకరించిన తరువాత ఏకలవ్యుడు అక్కడి నుంచి అడవికి తిరిగి వచ్చేశాడు. తరువాత మట్టితో ద్రోణుడి విగ్రహాన్ని తయారు చేసుకుని ఆ విగ్రహాన్నే తన గురువుగా భావించి ధనుర్విద్యను సాధన చేశాడు. ఏకలవ్యుడి మాటలు విన్న కురు రాకుమారులు తిరిగి ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్లి జరిగిన విషయాన్నంతా చెప్పారు. కానీ గురువుని ఎదురుగా పెట్టుకుని అనుక్షణం సాధన చేస్తున్న అర్జునుడి కన్నా ఒక మట్టి విగ్రహాన్ని ముందు పెట్టుకుని ధనుర్విద్యలో అంతటి ప్రావీణ్యాన్ని సాధించిన ఏకలవ్యుడిని చూసి అర్జునుడు భరించలేకపోయాడు. ద్రోణుడిని ఒంటరిగా కలుసుకుని, గురుదేవా, నేను తమరి యొక్క ప్రియ శిష్యుడినని చెప్పారు, నాకు అన్ని విద్యలు నేర్పించాను అని చెప్పారు. కానీ ఆ ఏకలవ్యుడు మీ ప్రియ శిష్యుడు అంట కదా, అతడికి నాకంటే విలువిద్యలో నైపుణ్యం ఎక్కువ అంట కదా అని అడిగాడు. అది విన్న ద్రోణుడికి ఏమీ అర్థం కాక అర్జునుడిని తీసుకుని ఏకలవ్యుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళాడు. ద్రోణుడిని చూసిన ఏకలవ్యుడు ఎదురు వచ్చి ఆయనకు ప్రణామం చేశాడు. ఏకలవ్యుడిని చూసిన ద్రోణుడు, ఎవరు నువ్వు అని అడిగాడు. దానికి ఏకలవ్యుడు, నేను మీ శిష్యుడను గురుదేవా అని అన్నాడు. దానికి ద్రోణుడు, అసత్యం, నేను నీకు ఎన్నడూ విద్య నేర్పలేదు అని అన్నాడు. అప్పుడు ఏకలవ్యుడు, లేదు గురుదేవా, నేను మీ విగ్రహాన్నే గురువుగా భావించి సాధన చేశాను అని అన్నాడు. దానికి ద్రోణుడు, కేవలం విగ్రహం ముందు సాధన చేసి ధనుర్విద్యలో ఇంతటి ప్రావీణ్యాన్ని సంపాదించావా, అద్భుతం అంటూ ఏకలవ్యుడిని ప్రేమగా దగ్గరకు తీసుకుందామనుకునే లోపు పక్కనే ఏకలవ్యుడి ధనుర్విద్యా నైపుణ్యాన్ని చూసి తన ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి నిస్సహాయంగా నిలుచున్న అర్జునుణ్ణి చూసి ఆగిపోయాడు. ఇంతలో నిన్ను ఈ విశ్వంలో గొప్ప ధనుర్ధారిని చేస్తాను అని అర్జునుడికి ఇచ్చిన మాట గుర్తుకు వచ్చింది. దాంతో ఏకలవ్యుడి వైపు చూస్తూ, నేను నీ గురువుని అంటున్నావు, మరి నీ గురువుకి గురుదక్షిణ చెల్లించవా అని కోరాడు. అప్పుడు ఏకలవ్యుడు ద్రోణుడి వైపు చూస్తూ, గురుదేవా, ఇది నా దేహం, ఇది నా ధనం, మీకు ఏం కావాలో కోరుకోండి అని అన్నాడు. దానికి ద్రోణుడు, నీ కుడి చేతి బ్రొటని వేలు నాకు గురుదక్షిణగా కావాలి అని అన్నాడు. ద్రోణుడి మాటలు విన్న ఏకలవ్యుడు మరో క్షణం ఆలోచించకుండా ఆ క్షణమే కత్తి తీసి తన కుడి చేతి బొటనవేలును కోసి ద్రోణుడికి ఇచ్చాడు. బొటనవేలు లేనందువలన ఇక ఏకలవ్యుడు బాణాలు వెయ్యలేడు. తను ఇన్నాళ్లు కష్టపడి చేసిన సాధన, నేర్చిన విద్యకు విలువ లేకుండా పోయింది. ఏకలవ్యుడి బొటనవేలు తన కారణంగానే పోయిందని అర్జునుడు బాధపడినా ఇక తనని మించిన ధనుర్ధారి లేడని మనసులో చిన్న ఆనందం. సరిగ్గా అప్పుడే వారందరి వెనుక నుంచి ఒక బాణం అత్యంత వేగంగా దూసుకువచ్చి అర్జునుడి కాళ్ల ముందు గుచ్చుకుంది. వెంటనే అర్జునుడితో సహా మిగిలిన వారందరూ ఆ బాణం వేసింది ఎవరా అని వెనక్కు తిరిగి చూశారు. అక్కడ సహజ కవచ కుండలాలను ధరించి సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ధనస్సును చేత ధరించి కర్ణుడు నిలబడి ఉన్నాడు. తరువాత కథ ఏంటో తెలుసుకుందాం.